ఆ జగన్మాత యొక్క అనుగ్రహము చేత ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా అందాలని చెప్పి ఆ దేవి యొక్క పాద పద్మాల మనస్సులో నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారు మహాసరస్వతి, మహాదుర్గగా, మహాలక్ష్మీదేవిగా ఆ దేవి నామములకు సంబంధించినటువంటి నామాలు మన చేత చెప్పించుకున్నారు. సర్వశక్తిమయీ సర్వమంగళ సర్గతిప్రద. సర్వశక్తిమయ్యి ఆవిడే, సర్వమంగళ సమస్త మానవాళికి కూడా మంగళములు ప్రసాదించేటటువంటి తల్లి, సర్గతిప్రద చక్కగా సద్గుణాన్ని మనకి కురిపించేటటువంటి తల్లి. ఇవాళ రోజున మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరే మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరీ నమో నమః. ఆవిడే మహాతంత్రము, ఆవిడే మహాయంత్రము, ఆవిడే. ఆవిడికి లేనటువంటి భోగాలు కానీ ఐశ్వర్య సంపద కానీ మరి ఏదీ ఉండదన్నమాట. సమస్తమైనటువంటి అనుగ్రహం, ఆ శక్తులు నిగూఢంగా ఉన్నటువంటి పరివేష్టింపబడినటువంటి తల్లి, అంత మహా మహాశక్తివంతురాలన్నమాట. సర్వయంత్రాత్మికాయ నమో నమః. సర్వయంత్రములు కూడా దేవీ స్వరూపమే. సర్వయంత్రాల్లోని కోణములన్నీ కూడా సమస్త దేవతా స్వరూపమే. కనుక ఆవిడ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితాయ నమో నమః. ఆవిడ అరవై నాలుగు వేల కోట్ల యోగినుల చేత నమస్కరింపబడి పూజించేటటువంటి తల్లి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితాయ నమో నమః. మనువిద్యాయ నమో నమః. మనువిద్య మనువిద్య చంద్రవిద్య నేటి నామల మనుష్యుడి యొక్క చెప్పబడేటువంటి విద్యలకి అధినాయకురాలు ఆవిడే. మనువిద్య చంద్రవిద్య చంద్రసార సహోదరి నమో నమః.
అమ్మవారు సర్వశక్తి స్వరూపముగాను ఉద్భవిస్తారు. సర్వయంత్రాత్మక స్వరూపం ఆవిడే, సర్వతంత్ర స్వరూపం ఆవిడే. నంది విద్యా నటేశ్వరి, నందీశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి విద్యకి ప్రతిరూపం ఆవిడే. మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరే మహాయంత్ర మహాతంత్ర మహాయంత్ర మహాసన మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. మహేశ్వరుడు చేసేటటువంటి తాండవానికి ఆవిడ సాక్షిభూతురాలాగా ఉంటుందన్నమాట. మహాకామేశ మహిషి, మహాకామేశ్వరుడి యొక్క పట్ట మహిషి ఆవిడే. ఆవిడే మహాత్రిపుర సుందరి, అంతటి పరాశక్తి స్వరూపము. మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. పద్నాలుగు ఎందు కలల ఎందు చతుషష్టి కోటియోగిని, పద్నాలుగు కళలతో ఉదయించేటటువంటి జగన్మాత ఆవిడే. ఆవిడ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి. పంచప్రేతాసనాసీన అమ్మవారు కూర్చునేటటువంటి సింహాసనము బ్రహ్మచేత, విష్ణుమూర్తి చేత, రుద్రుడి చేత, ఈశాను చేత, సదాశివులు వీళ్ళందరినీ కలిపి పంచబ్రహ్మలు అంటారన్నమాట. పంచబ్రహ్మలు కలిగినటువంటి సింహాసనం మీద ఆవిడే ఆసీనురాలై ఉంటారన్నమాట. చిన్మయి పరమానంద, ఎప్పుడూ ధ్యానంలో మునిగి తేలుతూ పరమానంద భూరితురాలై ఉంటుందన్నమాట. ఆవిడని ధ్యానం చేసినంత మాత్రం చేత, మనసులో తలుచుకున్నంత మాత్రం చేత మహాధర్మస్వరూపం ఆవిడే. ధర్మాన్ని మన చేత అనువర్తింపజేసేటటువంటి తల్లి. ధర్మాధర్మ వివర్జిత సుప్త ప్రాజ్ఞాత్మిక సూర్య సర్వావస్థా వివర్జిత. నిద్రించున్న సమయంలో కానీ, మెలకువతో ఉన్నటువంటి సమయంలో కానీ, జాగ్రత్తకి స్వప్నకి సుషుప్తికి మధ్య ఉన్న సమయాల్లో ఆవిడ సాక్షిగా నిలబడుతుందన్నమాట. సర్వావస్థల యందు కూడా మనకి అనుగ్రహించేటటువంటి తల్లి. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగారిగా సృష్టికర్త్రి బ్రహ్మరూప, స్థితి చేసేటప్పుడు గోవింద రూపిణిగా సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. సంహారం చేసేటప్పుడు ఆవిడే రుద్రస్వరూపంలో ఉంటారు. తిరోధానకరీశ్వరి ఈశ్వరి సదాశివానుగ్రహద పంద్యకృత్య పారాయణ. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత మన చేత ఐదు కృత్యములు జరిపించేటటువంటి తల్లి.
ఈ నామాలన్నీ కూడా మనం తెలుసుకున్నట్టయితే సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానగరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పారాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని. సూర్యమండలవాసి అయినటువంటి సూర్యమండలంలో మహాపద్మం ఉంటుంది. ఆ పద్మంలో భైరవీదేవిగా ఆవిడ కొలువుదీరి ఉంటుంది. పద్మాసనం వేసి భగవతీ రూపంగా ఆవిడ ఉంటుందన్నమాట. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి, ఆవిడ కళ్ళు మూసి తెరిచేంత సమయంలో సృష్టి ప్రారంభము అంతము కూడా అయిపోతుందన్నమాట. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి. ఆవిడెవరు? సహస్రశీర్ష వదన, లెక్కబెట్టడానికి వీలు లేనన్ని శిరస్సులతోనూ, సహస్రాక్షి అనేకమైనటువంటి నేత్రములతోనూ, అనేకమైనటువంటి హస్తములతోనూ, అనేకమైనటువంటి పాదములతోనూ సర్వకాల సర్వావస్థల యందు కూడా నిన్ను గమనించేటటువంటి శక్తి స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపమే అమ్మవారు అన్నమాట. ఆవిడ ఒకరి కాదు, ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయనే. మనం ప్రతి నుంచి ఈ నామం చెప్పుకుంటూనే ఉంటాం. నాలుగు తలలు ఉండేటువంటి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర నుంచి కంటికి కనబడినటువంటి కీటకము దాకా ఆవిడే తల్లి. కాబట్టి మనకి లలితా సహస్రనామంలో విచిత్రం ఏంటయ్యా అంటే, ముందు ఈ స్వరూపం ఎవరిది అనేటటువంటిది ఎక్కడా చెప్పబడరు అనమాట. లలితా సహస్రనామం ఎక్కడైనా చూడండి, అమ్మవారి వర్ణన చేస్తారు, వివరణ చెప్తూ ఉంటారనమాట. అమ్మవారి నేత్రాలు చెప్తారు, నాసిక చెప్తారు, అలాగే పెదవులు చెప్తారు, దేహమంతా వర్ణిస్తారనమాట. లలితా సహస్రనామాలు ఎక్కడా కూడా ఈ నామాలన్నీ ఎవరివి అని మనం అనుకుంటే ఈ నామాలన్నీ కూడా ఆఖరులో చెప్పబడతాయి. ఎక్కడో ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రగంజగుః. ఈ నామాలన్నీ కూడా పరాశక్తి స్వరూపమైనటువంటి లలితాదేవికి సంబంధించినటువంటివి అని చెప్పబడతారు. మొన్న నిన్న కూడా మనం చెప్పుకున్నాం అన్నమాట. సరస్వతి దేవికి సంబంధించిన వరకు ఆవిడ జ్ఞానాన్ని ఎలా ప్రసాదిస్తారు అనేటువంటి నామాలు ముందుగా చెప్పబడతాయి. తర్వాత దుర్గా దుర్గార్తి శమని దుర్గ హంత్రి నివారిణి, దుర్గమ్మ వారి గురించి చెప్పినప్పుడు దుర్గాన్ని శమనం చేస్తుంది అని ముందుగా ఆవిడ ఏ అనుగ్రహాన్ని ఇస్తుందో, ఆవిడ చేసేటటువంటి పని ఏమిటో ముందుగా చెప్తారనమాట. తర్వాత అమ్మవారి పేరు చెప్తారు. నిన్నటి రోజున అమ్మవారి అనుగ్రహించేటటువంటి శక్తి స్వరూపాలుగా సరస్వతి అమ్మవారి గురించి, లక్ష్మీదేవి అనుగ్రహం గురించి చెప్తారనమాట. ఇలాగే ఇప్పుడు కూడా మనకి చెప్తున్నారనమాట. సృష్టి చేసేటప్పుడు సృష్టికర్త్రి బ్రహ్మరూప, బ్రహ్మరూపంలో ఉంటుందన్నమాట.
గోప్త్రి గోవిందరూపిణి, ఆవిడే గోవింద రూపంలో ఉంటుంది అన్నమాట స్థితి చేసేటప్పుడు. సంహారిణి రుద్రరూప, సంహారం చేసేటప్పుడు రుద్రరూపంలో ఉంటుంది. తిరోధానకరి ఈశ్వరి అని చెప్పబడుతుంది. ఈవిడెవరు? భానుమండల మధ్యస్థాయి నమో నమః. ఎవరండి? ప్రతి నిత్యము కూడా ఉదయం తెల్లవారుజాము అవుతుందంటే కూడా నమస్కారం చేయబడేటటువంటి శక్తి స్వరూపం ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి.